Hello friends, junior N T R గారు అలాగే Hrithik Roshan గారు నటించిన వార్ టూ మూవీ నుంచి అయితే ఈరోజు అయితే సాంగ్ అయితే రిలీజ్ చేశారు. బట్ ఆ సాంగ్ని అయితే యూట్యూబ్లో అయితే రిలీజ్ చేయలేదు భయ్, గ్లిమ్స్ అయితే యూట్యూబ్లో రిలీజ్ చేశారు. ఫుల్ సాంగ్ అయితే మనం థియేటర్కి వెళ్ళే చూడాలి. సాంగ్ అయితే అదిరిపోయింది భయ్య. సాంగ్ ఏమో కానీ వాళ్ళిద్దరు డ్యాన్స్ అపీరియన్స్ అయితే అదిరిపోయిందని చెప్పుకోవాల్సిందే. ఎందుకంటే ఇద్దరు ఇండియన్ డ్యాన్సర్సే, ఎవరి కారే తోపు, ఎవరిని తీయలేం. బట్ ఈ డ్యాన్స్ వెబ్లో హృతిక్ బాగా చేశాడా, ntr అని బాగా చేశాడా అనేసి అయితే చెప్పుకోవాలి. బట్ చెప్పలేం భయ్య ఎవరు బాగా చేశారనేది. ఎందుకంటే ntr అన్న మనకు తెలుసు, బట్ అతను ఎలాంటి స్టెప్ వేసినా ఒక లుక్, ఒక గ్రేస్ ఉంటుంది. అలాగే హృతిక్ అని కూడా ఆయన ఏ స్టెప్ వేసినా సరే అంత హైట్ మీద కూడా వావ్ what a dancer అని మనకు అనిపిస్తుంది. అలా అనేసి మన ntr అన్నని డామినేట్ చేశాడా అంటే లేదు భయ్య, ntr అన్నని అయితే డామినేట్ చేయలేదు. బట్ డ్యాన్స్ అయితే ఇద్దరు కుమ్మేశారు భయ్య. చూడ్డానికైతే చూడ చక్కగా ఉంటుంది. అది ఎలా ఉంటుందంటే ఒక ఇద్దరు యోధులు ఫైట్ చేసుకుంటే ఎలా ఉంటుందో, ఇద్దరు ఇండియన్ డ్యాన్సర్సు డ్యాన్స్ చేస్తే అలా ఉంటుంది. గూస్ బంప్స్ అయితే పక్కా భయ్య. డ్యాన్స్ అయితే మన రెండు కళ్ళు చాలు అనుకుంటాను, అంత బాగా డ్యాన్స్ చేశారు. నాకైతే మైండ్ పిచ్చెక్కిపోయింది భయ్య. మీరు కూడా ఒకసారి థియేటర్కి వెళ్ళి చూడండి, బాగుంటుంది. ntr and fans, Hrithik and fans అయితే ఇంకా గెంతేయాల్సిందే. ఎవరెవరైతే వార్ టూ కోసం ఎదురు చూస్తున్నారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే subscribe కూడా చేసుకోండి. ఇంకా సినిమా కోసం ఎంతమంది వెయిట్ చేస్తున్నారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేనైతే ఈ డ్యాన్స్ మూవీస్ చూసి అయితే కన్ఫామ్గా మూవీకి వెళ్ళాలి, ఈ ఒక్క సాంగ్ కోసమైనా మూవీకి వెళ్ళాలి అనేసి అయితే అనిపిస్తుంది భయ్య. ఎందుకంటే లుక్స్ అన్నీ సాంగ్స్లో అయితే వేరే లెవెల్, వేరే లెవెల్ అవసరం. ఓకేనా ఫ్రెండ్స్?